హలో అండి, welcome to our channel. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సండే స్పెషల్ ఏం చేసుకుంటున్నారండి? ఇక్కడ వెదర్ చాలా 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 చల్లగా ఉందండి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డిగ్రీస్ సిక్స్ డిగ్రీస్ అలా ఉంది. అండ్ చాలా ఏమంటారు మంచు కూడా పడినట్లు అనిపిస్తుంది. సో అందుకే ఇంకా సండే కదా, ఇంకేం చేసుకుందాం, chiken తీసుకొచ్చుకున్నామండి. సో ఈరోజు tandoori chicken try చేద్దాము అని అనుకున్నాము. సో లెగ్ పీస్ ప్యాకే తీసుకొచ్చాను. ఇంకా లెగ్ పీస్ ప్యాక్ ఏంటంటే విత్ స్కిన్తో వస్తాయి. సో ఇంటికి తీసుకొచ్చుకున్నాక స్కిన్ రిమూవ్ చేయాలి. సో ఆ ప్రయోగం అయితే నేను చేస్తున్నాను. కొంచెం జారినట్లు అవుతుంది, ఫస్ట్ టైం నేను అలా స్కిన్ రిమూవ్ చేయడము. సో పర్లేదు, ట్రై చేశాను. ఇంకా మీదేంటండి సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ అక్కడ టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉందంట, ఆల్మోస్ట్ ఫార్టీ ఎబో ఫిఫ్టీ దాకా కూడా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంట. ఇంకా మాది కరీంనగర్ మంచి రామగుండం దగ్గర కాబట్టి ఇంకా మాకైతే చెప్పలేనంత వేడి అంట, అసలు భరించలేకపోతున్నారు. ఇంట్లో కూలర్ కూడా పెట్టుకున్న వేస్ట్ అనిపిస్తుందంట అంతా. కాబట్టి ప్లీజ్ అండి, ఎండలలో తిరగకండి. ఏదైనా పనులు ఉంటే మార్నింగ్ టెన్ వరకే కంప్లీట్ చేసుకోండి. ఏదైనా ఉంటే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంకి వెళ్ళండి, కానీ ఎండలో అసలు తిరగకండి, మంచిది కాదు. ఇంక ఇప్పుడు మే వస్తుంది, మే అంటేనే ఇంకా ఇంకా హెవీగా ఉంటాయి. సో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. పిల్లలకి అందరికీ హాలిడేస్ వచ్చి ఉంటాయి నాకు తెలిసి. సో ప్లీజ్ పిల్లలు బయటకు వెళ్ళకండి, ఇంట్లోనే ఆడుకోండి. ఏదైనా ఇండోర్ గేమ్స్ అలా ఆడుకోండి. నేను ఇంకా ముందు వీడియోలలో నేను కొన్ని ఇండోర్ గేమ్స్ కూడా ప్లాన్ చేశాను, అవి కూడా మీకు షేర్ చేస్తాను. సో అవి ఆడుకోండి. ఇంకా ఏంటంటే పెద్దవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. చల్లటి నీళ్ళు తాగండి, నిమ్మ రసం తాగండి అండ్ గ్లూకోజ్ పౌడరు కలుపుకొని తాగండి, అలా అయితే బెస్ట్. ఓకేనా? ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కంపల్సరీగా క్యాప్స్ are scarfs ఏవైనా కూడా తీసుకొని వెళ్ళండి. ఇక్కడ వచ్చేసి మన లెగ్ పీస్ మొత్తం స్కిన్ తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వీటికి ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం కర్డ్, సేమ్ chiken కర్రీకి ఎలా అయితే అన్నీ కలిపి పెట్టుకుంటామో అలానే కలిపి పెట్టుకోవాలండి. చాలా బాగా మిక్స్ చేసుకొని దాన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేనైతే ఈవినింగ్ చేసుకుందాం స్నాక్స్గా బాగుంటుంది అన్నట్టు ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ ప్రిపరేషన్ నేను లాస్ట్ సండే చేశాను. సో మీకు ఇప్పుడు చెప్తున్నాను. రేపు సండే కదా, మీరు అందరూ మంచి హ్యాపీగా ట్రై చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో నేను మార్నింగ్ కలిపి పెట్టుకొని మినిమం ఒక వన్ ఆర్ టూ అవర్స్ దాన్ని ఫ్రిడ్జ్లో నాననివ్వాలండి. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మాకు కూడా సమ్మర్ కొంచెం స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. And next month almost May అంటే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూడండి ఇక్కడ వాతావరణ పరిస్థితి ఎలా ఉందో, అంత ఘోరంగా ఉందండి. మాకేమో ఎండ కావాలని ఉంది, మీకేమో కొంచెం చల్లగా ఉంటే బాగుండు అన్నట్టుంది. మే ఆ ఎండ ఇక్కడికి వచ్చి ఇది అక్కడికి వస్తే ఒక్కరోజు ఎక్స్చేంజ్ అయితే చాలా బాగుంటుంది కదా, బట్ అట్లా అవ్వదు. So finally two three hours complete అయిపోయింది. నేను ఫ్రిడ్జ్లో నుంచి chiken అయితే తీసాను. అది కింద ఉన్న ఓవెన్లో పెట్టాలి. నేను నాకు తెలియదు, మా హస్బెండ్ పెట్టి చూపిస్తా అన్నాడు ఇలా పెట్టాలి అని. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను ట్రై చేస్తాను, ఫస్ట్ టైం కాబట్టి. సో వాళ్ళు బ్యాచిలర్గా ఉన్నప్పుడు చాలాసార్లు ఇలా చేసుకున్నారు కాబట్టి చెప్తాడు. సో బౌల్ తీసుకుంటే ఏంటంటే ఆ బౌల్ పైన ఏదైనా కొంచెం ఉన్నా కూడా అది స్మెల్ వచ్చి అంత గలీజ్గా అవుతుంది. బౌల్ వద్దు, ఇలా పేపర్తోని వైట్ పేపర్తోని మనం ఇలా చేసుకుందాము. హీటింగ్ పేపర్ ఉంటుంది కదా, సో దాంతో చేసుకుంటే యూజ్ అయిన తర్వాత పడేసుకోవచ్చు, తీసుకోవచ్చు. బౌల్స్ అయితే తోమడం చేయడం అది కూడా నాకు బెస్ట్ లేండి, తోమడం చేయడం ఇదంతా ఇంకెక్కువ అవుతుంది ఎందుకులే అని చెప్పి తన్నే హ్యాపీగా దాన్నే బౌల్ లాగా చేశాడు. అందులో పెట్టి నన్ను పీసెస్ పెట్టమన్నాడు, ఇంకా పెట్టేసాము. ఈ ఓవెన్ కొంచెం కొత్త ఓవెన్, అది పెట్టడానికి కొంచెం ఇబ్బంది అయింది మాకు. సో బట్ ఎలాగో ఎలాగో తిప్పలు పడో ఏదో ఒకలాగా అయితే పెట్టాము ఓవెన్లో. మా వదిన అయితే నేనే క్లోజ్ చేస్తా అంటున్నాడు, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మాకు కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. మా పిల్లలకైతే ఇంకా ఎగ్జైటింగ్ ఉంది. మరి ఇద్దరు మా వదిన అక్కడి నుంచి అసలు కదలలేదు. మూసేసిన ఓవెన్ కూడా మా వదిన చూడండి మళ్ళీ తెరిచి నేను ఓపెన్ చేస్తా వీడియో తీయని మరి వాడు ట్రై చేస్తున్నాడు. సో అది సెట్ చేస్తున్నాము, ఎంత ఎన్ని నిమిషాలు పెట్టాలి ఏంటి అని. ఫస్ట్ టైం కాబట్టి ప్రయోగాలు అలానే ఉంటాయి, బట్ పర్లేదండి వచ్చింది. మా ఆయన వాళ్ళది ఏంటంటే వాళ్ళది ఆటోమేటిక్, కొంచెం వేరే ఉండనంటే ఇప్పుడు మేము కొత్త రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇందులో కొత్త ఎలక్ట్రిక్ స్టవ్ అయితే పెట్టారు. దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ మీకు తర్వాత షేర్ చేస్తాను. So finally completed. Five minutes తర్వాత మళ్ళీ దాన్ని టర్న్ చేయాలి. ఒక సైడ్ కాలితే గలీజ్గా పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అందుకే దాన్ని కొంచెం మంచి టర్న్ చేసి మళ్ళీ పెట్టాము. సో నేను ఈరోజు ఏం ముట్టాను అని నువ్వే చూసుకోవాలంటే మా హస్బెండ్ మొత్తం అన్నీ చేశాడు. ఎందుకంటే అది ఏదో చెడిపోయింది అనుకోని వాళ్ళు ఇట్లా అయిందంటే మళ్ళీ నాకు ఒకటి ఎందుకు, అందుకే తనే ప్రయోగం చేసి తనే చేసేస్తే హ్యాపీగా ఉంటుంది. ఇంకా దాన్ని క్లోజ్ చేసి తర్వాత ఇంకోసారి పెట్టేసాము. ఫైనల్లీ తందూరి chiken కంప్లీటెడ్ అండి. దీన్ని ఇంకా తీయడం అయిపోయింది. ఇందులోనే ఉంచు, సర్వ్ చేసుకొని తీసుకురమ్మంటే ఒకసారి మాత్రమే చేశాను. మంచి ఉల్లిపాయలు కట్ చేసి నిమ్మకాయ పిండి సో దాన్ని సర్వ్ చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ మీరు ట్రై చేయండి, బాగుంటుంది. ఇది ఓవెన్ లేని వాళ్ళు ఏంటంటే ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇండియాలో ఉన్నప్పుడు అలా డీప్ ఫ్రై చేసేదాన్ని ఆయిల్లో, చాలా బాగుంటుంది. సమ్మర్ కదా, ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. ఇంకా కెనడా వీడియోస్ అన్నీ కొన్ని ముందున్నాయి, అవన్నీ చూడండి. అండ్ షాపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, బట్ అప్లోడ్ చేద్దామంటే ఏంటంటే అక్కడ ఇక్కడ షాపింగ్స్ సేమ్ ఉంటాయి కాబట్టి నచ్చలేదు. Okay, bye.